ఇప్పుడు నా పేరు దుగ్గు రాజేందర్, నాది సిరిసిల్ల. ఇప్పుడు పోయిన ఉద్యోగాలు తిరిగి మళ్ళీ పునర్నియామకం చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ ఉద్యోగాలన్నీ వీళ్ళందరి గత ప్రభుత్వం బీఆర్ఎస్ లో ఉద్యోగం తొలగించబడ్డారు. తర్వాత తొలగించబడ్డ తర్వాత ఇప్పుడున్నటువంటి ఎండి గారి పీరియడ్ల అప్పీలు పెడితే ఆ అప్పీల్ల డిప్యూటీ ఆర్ఎం గారు, ఆర్ఎం గారు, ఈడీ గారు ఆ అప్పీల్ను మీరు కన్సిడర్ చేయొద్దని చెప్పి ఎండి గారు చెప్పడం చేత దాంతో వీళ్ళందరి అప్పీలు రిజెక్ట్ చేసిండ్రు. రిజెక్ట్ చేస్తే మేము చిన్న తప్పులకి ఎందుకు తీసేస్తారని చెప్పి మేము గత సంవత్సరం నుంచి అక్కడ సెక్రటేరియట్కు, ఇక్కడ ప్రజావాణికి, తర్వాత బస్ భవన్కు, తర్వాత ఇక్కడ సమాచార హక్కు భవన్కు, తర్వాత లోకాయుక్త కూడా తిరిగితే ఎట్టకేలకు ఈ ప్రజావాణి ఉన్నటువంటి ప్రజావాణి చైర్మన్ చిన్నారెడ్డి సారు, తర్వాత రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు అండ్ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి రెస్పాండ్ అయ్యి వీళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడానికి కోసం త్రీ మెన్ కమిటీ అనేది వేయడం జరిగింది. ఆ త్రీ మెన్ కమిటీ వేసిన తర్వాత ఆ త్రీ మెన్ కమిటీలో మళ్ళా వీళ్ళు ఒక్కొక్కటి కేసు టు కేసు చెక్ చేయాలని చెప్పి దానిలో సబ్ కమిటీ వేశారు.
Okay.
Sub committee case to case check చేశారు. సబ్ కమిటీ తర్వాత మళ్ళీ వీళ్ళు ఏంటంటే వీళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తున్నామని చెప్పి ఇక్కడ ఒక నోటీస్ అతికేసిండ్రు. నోటీస్ అతికేసి మీకు వారం పది రోజుల జాబ్స్ ఇస్తామని చెప్పి పోయిన నాలుగు నెలల పద్నాలుగు తారీఖు నాడు ఈ నోడల్ ఆఫీసర్ దివ్య మేడం గారు చెప్పింది. అప్పటి ఇప్పటిదాకా ఇప్పుడు కౌన్సిలింగ్ ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారంటే మీ అన్ని కౌన్సిలింగ్ చేసి మీ ఫైళ్ళు మొత్తం మేము బస్ భవన్కు పంపాము, అక్కడ ఎండి సార్ చూస్తాడు, ఎవరెవరికి ఏమైంది అనేది సంబంధిత డిపో మేనేజర్ దగ్గర నుంచి ఫోన్లు వస్తాయని చెప్పి అంటున్నారు. ఇది కరెక్ట్ కాదని నేను అంటున్నా. ఎందుకంటే ఎండి సార్ యొక్క ఆయన యొక్క దమనకాండకు బలై, ఆయన యొక్క కక్షాదింపు చర్యలకు బలైపోయే మేము ప్రజావాణి దాకా వచ్చాం కదా సార్.
న్యాయం కోరి.
ప్రజావాణికి వచ్చి ప్రజావాణికి వచ్చిన తర్వాత మళ్ళీ మీరు తిరిగి మమ్మల్ని బస్ భవన్కు పంపించి ఎండి గారి దగ్గర పంపిస్తే దానిలో ఏం న్యాయం జరుగుతుంది సార్? మాకు జస్టిస్ జరగదు సార్. దయచేసి ఇప్పుడు ఇవాళ ఈ ప్రజావాణి ఏంటంటే ఈ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మేమేం అప్పీల్ చేస్తున్నామంటే వీటిని మీరే ఈ ప్రజావాణి ద్వారానే ఆ ఆర్టీసీ ఎండి గారికి ఒక డైరెక్షన్ పాస్ చేయండి. ఏమనంటే వీళ్ళందరినీ ఏంటంటే అటు లేబర్ ఆఫీసర్ కానీ, తర్వాత ఇటు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కానీ, ఇక్కడ మేము కానీ వీళ్ళందరి కేసులన్నీ ఎక్సర్సైజ్ చేసాం. దీన్ని బేస్ చేసుకొని ఈ ఈ జీవో ద్వారా వీళ్ళందరినీ ఉద్యోగాలు ఎక్కించాలని చెప్పి ఆ ఎండి గారికి ఉత్తర్వులు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. కానీ అంతేగాని వీళ్ళు ఇవ్వకుండా మీరు ఎండి ఆఫీస్ పోనండి అంటే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మన ముఖ్యమంత్రి గారు ఏంటంటే ఆ ప్రమాణ స్వీకారం చేసే ముందటే ఈ ప్రజాభవన్ ఉందంటే మొత్తం కంచెలు మొత్తం ఏడు కాడి కడి చేసాం, మొత్తం దాన్ని అంతా ఫ్రీ చేస్తున్నాం అని అన్నారు. కానీ సార్ ముఖ్యమంత్రి సార్ మీకు అర్థమైతలేదు సార్, ఎక్కడికైనా పోలీసే. ఆ పోలీస్ ఎక్కడ ఆర్టీసీలో చూడంగానే మినిస్టర్ క్వార్టర్స్ పోతే పోలీసు, సెక్రటేరియట్ పోతే పోలీసు, తర్వాత ఎండి ఆఫీస్ పోతే పోలీసు, తర్వాత చివరికి ప్రజావానికి అత్తడి వల్ల ప్రొద్దున మేము పది గంటలకు వస్తే చాలాసేపు కూర్చోబెట్టారు. మేము నువ్వు పోనీయం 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 అని చెప్పి ఎంతో ఇబ్బంది పెడితే మాకు చిన్నారెడ్డి సార్ ఫోన్ చేసిండు రమ్మంటేనే పోతున్నా అని చెప్పి అంటే కానీ ఆయన ఎవరు అమీన్ సాబ్ ఏమో ఆ మెడలేదో అలిగేస్తున్నాడు.
ఎందుకు పోనీయమన్నారన్న? ప్రజా సమస్య ఉన్నప్పుడు అందరు చెప్పుకోవడానికే కదా వచ్చింది ఇక్కడికి.
వచ్చిందని అంటే నాకు పైనుంచి ఉత్తర్వులు మీరు పోనే పోనీయదని చెప్పి అన్నాడు. అందరికన్నా ఇక్కడ ఐదు రూపాయల భోజనం ఉంది, అందరికన్నా మొట్టమొదలు ఆయన భోజనం చేస్తున్నాడు. మంచిడు పబ్లిక్ ఆ ప్రవేశంలో కూర్చుని మంచి ఇట్లా సిగరెట్ ఎక్కుతున్నాడు. అది ఫోటో తీసినాం, అది డైరెక్ట్ ఏంటంటే ప్రభుత్వం ఆ అమీన్ సాబ్ గారు అమీన్ సాబ్ గారు ఫోటోలు చూపెడు ఇప్పుడు చూపెడతాం మీకు ఫార్వర్డ్ అవుతాం.
ఆమీన్ సాబ్, ఆమీన్ సాబ్
అంటే ఆయన లా అండ్ ఆర్డర్ చట్టాన్ని రక్షించని చెప్పి కట్టబట్టి నెట్టడం ఇక్కడ ప్రజాభవన్లో అడ్డుకొనుడు, ఆయన మాత్రం వైరస్ ఇది ఇక్కడ.
గట్టిగా మిమ్మల్ని అడ్డుకుంటున్నారు పోనీయకుండా
మరి ఇప్పుడు సారు ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా ఇక్కడ ఫ్రెండ్లీ వాతావరణం ఎక్కడున్నది? ఫ్రెండ్లీ వాతావరణం లేదు. ఫ్రెండ్లీ వాతావరణం ఉండాలంటే ఆర్టీసీలో ఏంటంటే గత ఏడాది నుంచి తిరిగి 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 ఎక్కడ పోయినా మేమే, ఎక్కడ పోయినా ఆర్టీసీ రిమూవ్ అండ్ సస్పెండ్ వాళ్ళ గ్రూపే. తిరిగి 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 మేము చాలా యాష్టగా చాలా మంది వచ్చాం సార్. ఇప్పటికైనా ఏంటంటే దయచేసి ఆ రవాణా శాఖ మంత్రి గారికి తర్వాత ముఖ్యమంత్రి గారికి ఏం రిక్వెస్ట్ ఇస్తున్నారంటే ఆర్టీసీ అనేటువంటిది సజావుగా నడవాలి, కక్షాంపు చర్యలు ఉండద్దు అని ఈ ఆర్టీసీ నుంచి ఈ రిమూవ్ అనేటువంటి వర్డే ఉండద్దు. అవి ఉండద్దు అంటే దయచేసి దయచేసి ఏంటంటే మన ముఖ్యమంత్రి గారిని కోరుకునేది ఏంటంటే ఆ ఎండి గారిని తక్షణము తక్షణం ఆర్టీసీ నుంచి తీసివేయాలని చెప్పి మేము ఈ సందర్భం కోరుతున్నాం.
డౌట్ అన్న, ఆర్టీసీ వాళ్ళను సస్పెండ్ చేస్తున్నారు కదా, ఏదైనా తప్పు దొరికితే, ఏదైనా చిన్న సమస్య దొరికితే సస్పెండ్ చేస్తున్నారు కదా. అదే పోలీస్ శాఖలో ఎంఆర్ఓ కానీ చైర్మన్ కానీ వీళ్ళందరినీ సస్పెండ్ చేసిన మూడు నెలలకి మరి ఎందుకు తీసుకుంటున్నారన్న?
రెవెన్యూ యంత్రాంగంలో కానీ.
అది ఎందుకు తీసుకుంటున్నారంటే ఇప్పుడు ఈ తెలంగాణ ప్రభుత్వంలో మస్తు ప్రభుత్వ శాఖలు ఉన్నాయి. రెవెన్యూ కానీ, పంచాయతీరాజ్ కానీ, హెల్త్ కానీ, పోలీస్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఇరిగేషన్, ఏ శాఖలనన్నా ఆ సంబంధిత ఉద్యోగస్తుడు మిస్టేక్ చేస్తే ఆయన కనీసం ఏంటంటే చిన్న మెమో ఇచ్చి ఎక్స్ప్లెనేషన్ కాల్వర్ చేస్తారు. అదే ఆర్టీసీ విషయానికి వస్తే ఆ ఎంప్లాయీ చేసినటువంటి తప్పులా మేము చేసే పది పైసలు ఉండదు, ఏకంగా మాకు ఛార్జ్ షీట్ ఇచ్చి ఉద్యోగం తొలగిస్తున్నారు. ఇవన్నీ కనీసం ఏంటంటే ముఖ్యమంత్రి గారు మీరు ఏంటంటే మేము వస్తే ఆర్టీసీని వచ్చిన తర్వాత ఆర్టీసీని రక్షిస్తాము, ఆర్టీసీని పరిరక్షిస్తాం అని చెప్పి అదే ఉద్దేశంతో మీరు ఏంటంటే ఆర్టీసీలా ఈ మహాలక్ష్మి పథకం అమలు చేసి మహిళలకు ఏదైతే ఫ్రీగా మీరు ట్రావెలింగ్ సదుపాయం కల్పించారో అదే విధంగా ఈ ఆర్టీసీ ఎంప్లాయీస్కి ఏంటంటే ఈ రిమూవ్ అనేటువంటి వర్డును లేకుండా చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేస్తున్నా.
పదహారు పదిహేను నెలల నుంచి మేము చూస్తున్నాం ఆర్టీసీ సిరిసిల్ల కానీ, కరీంనగర్ కానీ, నిజామాబాద్ కానీ, మెదక్ కానీ, గజ్వేల్ కానీ, ఆర్ఆర్ డిస్టిక్ కానీ, ఆంధ్ర నుంచి కానీ వీళ్ళందరూ వస్తూ ఇదే సమస్యలు చెప్పుకుంటారు. ఇంతవరకు ఎవరికి పరిష్కారం కాలేదన్న కాలే.
ఇప్పుడు మేము గత ఏడాది నుంచి ప్రజావాణి చుట్టూ, ప్రజావాణి నుంచి యా తర్వాత ఎండి ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాం.
నేను ఒక పది సార్లు పెట్టాను ఈ వీడియో.
ఈ ప్రజావాణి నుంచి ఒక్క ఉద్యోగస్తుడు ఒక్కరికి, ఒక్క డ్రైవర్ కానీ, ఒక కండక్టర్ కానీ, ఒక మెకానిక్ కానీ, ఒక కానిస్టేబుల్ అని, ఈవెన్ డిపో మేనేజర్లు కూడా ఉన్నారు. డిపో మేనేజర్ కూడా అండర్ రిమూవ్, అండర్ సస్పెన్షన్ ఉన్నారు. వాళ్ళ ఒక్కరిని కనుక ప్రజావాణి ద్వారా ఈ డైరెక్షన్ తోని మేము ఉద్యోగం ఇప్పించామని చెప్పంటే, నేను ఇక్కడ నుండి ఇక్కడ ఈ ప్రజావాణి నుంచి అక్కడ జూబ్లీ బస్ స్టాండ్ నేను ముక్కు రాస్తా, ఒక్కరు చూపెట్టండి. ఇదే
ఈ సమస్య మీద చాలా మంది వచ్చి నేను ఒక పది సార్లు టెలికాస్ట్ చేశాను ఈ సమస్య.
గతంలో మేము
ప్రజావాణి నుంచి ఎవరైతే ఈ మీడియాకు ప్రసారం చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళు మొత్తం తప్పుడు ప్రసారం చేస్తున్నారు. మొత్తం తప్పుడు ప్రసారం. ఏం ప్రసారం చేశారు గతంలో? త్రీ మెన్ కమిటీ అయ్యంగానే ఆర్టీసీ సిబ్బంది వచ్చి ఇక్కడ మొత్తం సంబరాలు జరుపుకుంటూ సీట్లు పంచి పెట్టుకున్నారు. ఒక స్వీట్ డబ్బా చూపెట్టారు సార్, ఎక్కడ కొన్నామో
ఏ ఏ ఛానల్ చేసిందన్న సమాచారాలు అవి
టీవీలో పేపర్లో వచ్చి న్యూస్ పేపర్లో.
పేపర్
మీరు చెప్పండి అన్న, మేమైతే ఆ టైప్ కాదు, మేమైతే జెన్యున్ చేసే వాళ్ళము.
అవును.
మీది సార్, మీది ఎలక్ట్రానిక్ మీడియా, నేను చెప్పేది ప్రింట్ మీడియాలో రాశారు. తర్వాత మొన్న ఏం రాసిండ్రు, మొన్న రివర్స్ రేవంత్ రెడ్డి గారు అని చెప్పి పెట్టి పోయినటువంటి ఉద్యోగాలకు నూట ముప్పై ఆరు మందికి ఉద్యోగాలు ఇచ్చారు, ఇంకొక నాలుగు వందల మందికి కౌన్సిలింగ్ చేసారు వాళ్ళు. నేను ఇవాళ అంటున్నా సార్, ముఖ్యమంత్రి గారికి నేను ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా, సరే మీరు ఏదైతే ఈ ప్రజాభవన్ నుంచి మీరు ప్రసారం చేసిండ్రో దయచేసి దాన్ని అమలు చేయండి సార్. మీరు ఏ నూట ముప్పై ఆరు మందికి ఇచ్చారో ఆ నూట ముప్పై ఆరు మంది లెక్క చూపెట్టమనండి వీళ్ళను. తర్వాత ఏ నాలుగు వందల మందికి వాళ్ళని ఇవ్వడానికి సిద్ధం చేశారో అది చూపెట్టమనండి సార్. ఇది చాలా అన్యాయం సార్, ముఖ్యమంత్రి సార్ చాలా అన్యాయం చేస్తున్నారు సార్. మీకు తెలియకుండా ఇక్కడ మీరు నియమించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని కూడా మోసం చేస్తున్నారు. రవాణా శాఖ మంత్రి గారిని మోసం చేస్తున్నారు, చిన్నారెడ్డి సార్ మోసం చేస్తున్నారు, మొత్తం తప్పులు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. దయచేసి దయచేసి ఏంటంటే మొత్తం మంది యావత్తు ఆర్టీసీ, తెలంగాణ ఆర్టీసీలో ఇప్పుడు నలభై మూడు వేల మంది కార్మికులు పనిచేస్తున్నారు. వాళ్ళందరి తరఫున ఎవరైతే ఇప్పుడు ఇవాళ లైన్ మీద సర్వీస్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఈదురు వెంకన్న కానీ, తర్వాత మన హనుమంతు ముదిరాజన్న కానీ, మౌలన్న కానీ, వాళ్ళు ఎందుకంటే వాళ్ళు కూడా మా సమస్యను రిమూవ్ అయినటువంటి ఎంప్లాయీస్ వెంటనే మీరు తిరిగి ఆ ఉద్యోగాలు తీసుకోవాలని చెప్పి వాళ్ళు పెట్టినటువంటి ఎజెండాలా వాళ్ళు పెట్టిన మెమోరాండాలు ఇచ్చారు. కనీసం దాన్నన్నా పరిగణలోకి తీసుకోండి సార్. ఇవాళ నేను ఈ సందర్భంగా ఏం చెప్తున్నా అంటే ఆర్టీసీలో ఇవి ఎప్పుడు పెట్టినా చాలా సంస్కరణలు ఏంటంటే మీరు మాడిఫై చేస్తున్నారు. ఈ నైన్టీన్ సిక్స్టీ త్రీ అనే యాక్ట్ ఎప్పుడు ఏ బ్రిటిష్ కాలంలో తీసుకొచ్చారో దాన్ని బేస్ చేసుకొని చాలా మంది కార్మికులను
ఈ గత ప్రభుత్వం నుంచి కొనసాగుకుంటూ వస్తున్న ఆర్టీసీ యొక్క ఆర్టీసీ వ్యక్తులకు ఈ నష్టం జరుగుతుందని అప్పటి నుంచి చెప్పుకుంటూ వచ్చినా కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదిహేడు నెలలు పూర్తి చేస్తుంది, ఇప్పటి వరకు ఇంకా మీ ప్రాబ్లం క్లియర్ కాలేదు. అది దాని మీద కరెక్ట్ చెప్పండి.
ప్రాబ్లం క్రియేట్ కాలేదంటే దీనికి ఒకటి ఏంటంటే తెలంగాణ ఆర్టీసీ సంస్థ ఏదైతే ఉన్నదో దానికి ఎండి గారు ఎవరున్నా కూడా అది ఐఏఎస్ఆర్ కావచ్చు, ఐఏఎస్ ఆఫీసర్ కావచ్చు, లేకపోతే ఐపీఎస్ ఆఫీసర్, వాళ్ళు ఏంటంటే వాళ్ళని ఏంటంటే స్టేట్ అడ్మినిస్ట్రేటర్ అయినా స్టేట్ అడ్మినిస్ట్రేటర్ ఏం చేయాలంటే సంస్థను పరిరక్షించుకుంటూ కార్మికుల యొక్క వెల్ఫేర్ చూసే బాధ్యత కూడా ఆ ఎండి గారి మీద ఉన్నది. కానీ ఈ ఎండి గారు వచ్చిన తర్వాత వెల్ఫేర్ అనేటువంటిది పక్కకెట్టి వెల్ఫేర్ అనేటువంటిది పాయింట్ పర్సెంట్ లేదు. ఏముంది ఏంటంటే కార్మికుల యొక్క మీద విచక్షణ రహితంగా శిక్షలు అమలు చేస్తున్నారు తప్ప కానీ వెల్ఫేర్ అనేటువంటిది జీరో అయిపోయింది. వల్ల ఒక డ్రైవర్ కనుక చూసినట్టయితే డ్రైవర్ను ఒకప్పుడు మూడు వందల నలభై మూడు వందల యాభై కిలోమీటర్లు చేస్తే ఆయన స్పెషల్ అప్ ఉండే, అటువంటిది వల్ల ఆరు వందల ఏడు వందల కిలోమీటర్లకు వచ్చింది. ఆరు వందల ఏడు వందల కిలోమీటర్లు ఒక డ్రైవర్ ఒక రోజు రొప్పితే అతను బ్రతుకుతాడు, ఎన్ని బ్రతుకుతాడు అనేటువంటిది ఇవాళ ప్రజాస్వామ్యవాదులు తర్వాత ఎమ్మెల్యేలు ఏంటంటే వాళ్ళు గుర్తించాల్సిన అవసరం ఉన్నది.
మోకాళ్ళు పోతాయి కదా, ఆరు వందల కిలోమీటర్లు ఒక డ్రైవర్.
తర్వాత రెండోది ఏంటంటే ప్రభుత్వ రంగ సంస్థలలో ఒక ఉద్యోగస్తుడు చనిపోతే వాళ్ళ పిల్లలకు గవర్నమెంట్ ఉద్యోగం ఇస్తుంది. దాన్ని ఏమంటారంటే కంపాసినేట్ అంటారు. కంపాసినేట్ కింద దాన్ని ఏమంటారు కారుణ్య నియామకాలు అంటారు. దాని కింద వాళ్ళకి ఇస్తే అది జూనియర్ అసిస్టెంట్ కానీ లేకపోతే రికార్డ్ అసిస్టెంట్ కానీ అటెండర్ కానీ వాళ్ళకు ఒక రెగ్యులర్ స్కేల్ మీద వాళ్ళని అపాయింట్మెంట్ చేస్తారు. ఇది గవర్నమెంట్ అందరికీ తెలుసు, గవర్నమెంట్ ఉన్నట్టే ప్రతి శాఖ చేశాడు. అదే సిస్టమ్ ఆర్టీసీలు ఉండే డ్రైవర్ కానీ కండక్టర్ మెకానిక్ చనిపోతే వాళ్ళ పిల్లలకు కారుణ్య నియామకం తీసుకొని వాళ్ళకు రెగ్యులర్ పే స్కేల్తో వాళ్ళకు ఇవాళ సజ్జనార్ సార్ వచ్చిన తర్వాత ఇవాళ మూడేళ్ళు అవుతుంది. వాళ్ళందరి నా పిల్లలను కారుణ్య నియామకం తీసుకొని ఎట్టి చాకిరి నెలకు పదిహేను వేల రూపాయల చొప్పున వాళ్ళతో ఎట్టి చాకిరీ చేస్తున్నారు. ఇది సార్ ముఖ్యమంత్రి సార్, ఇది చాలా అన్యాయం సార్. ఇది అన్యాయం, ఎంత అన్యాయం అంటే వాళ్ళ తండ్రి వాళ్ళ తల్లులు ఇరవై ఏళ్ళు ఆర్టీసీలా వాళ్ళు సేవ చేస్తే వాళ్ళు చనిపోతే వాళ్ళ పిల్లలకి ఇచ్చేది ఇదా సార్? మీరు వెల్ఫేర్ కింద ఎన్నో పథకాలు అమలు చేస్తున్నారు, కానీ దానిలో ఏంటంటే వాళ్ళ తండ్రి కానీ వాళ్ళ అన్న కానీ చనిపోతే ఎట్టి చాకిరి ఉందా నెలకు పదిహేను వేలు. వాళ్ళ క్వాలిఫికేషన్ ఉంది, వాళ్ళ క్వాలిఫికేషన్ డిగ్రీ ఉంది, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉంది, ఇంటర్మీడియట్ ఉండొచ్చు. దయచేసి సార్ వెంటనే ఏంటంటే ఈ బెడ్ విన్నర్ స్కీమ్ కింద తీసుకున్నటువంటి సిస్టమ్ ఏదైతుందో ఈ మూడు మూడేళ్ళు కన్సాలిడేట్ పే తీసేటువంటి సిస్టాన్ని ఇమీడియట్ రద్దు చేయించాలని చెప్పి సీఎం గారు రిక్వెస్ట్ చేస్తున్నా. భవిష్యత్తులో భవిష్యత్తులో ఇక నుంచి ఆర్టీసీలో ఈ సస్పెండ్ రిమూవ్ అనేటువంటిది అసలే ఉండద్దు, దాన్ని కూడా తొలగించాలా సార్. ఏదైనా ఎంత పెద్ద తప్పు చేసినా కూడా బస్సు డిపోలు ఏంటంటే డిపో మేనేజర్లు ఉన్నారు, కొందరు ఏంటంటే ఆ డిపో మేనేజర్లు అనుభవ రీత్యా వాళ్ళు చాలా వాళ్ళకి తరువు నాడుతో కొందరు వస్తున్నారు, కొందరు డైరెక్ట్ బీటెక్ తో వస్తున్నారు. వాళ్ళకి మొత్తం విషయాలు వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఏంటంటే ఆ డిఎం స్థాయిలో ఈ సమస్య పరిష్కరించేటట్టు చూడాలి. ఆ డిఎం స్థాయి దాటి వీళ్ళ స్థాయికి వస్తే మమ్మల్ని ఏంటంటే బాగా ఇబ్బంది పెడుతున్నారు. లాస్ట్ ఫైనల్ నేను అప్పీల్ చేసేది ఏంటంటే సార్, ముఖ్యమంత్రి సార్, రవాణా దయచేసి సార్, దయచేసి మా ఒక్కటే మా నిన్నది ఒకటి ఏంటంటే అయితే ఆర్టీసీ ఉన్నట్టు ఎండి సజ్జనార్ సార్ అన్న ఆ డిపార్ట్మెంట్ వేరే వాళ్ళ పేరెంట్ డిపార్ట్మెంట్ పంపించండి, లేకపోతే మమ్మల్ని ఉద్యోగాలు పంపారు సార్. ఇవి రెండు ఏంటంటే ఒక్క వరలో రెండు కత్తులు ఇవ్వకుండా అయిపోయినాయి సార్. దయచేసి ఏంటంటే బాగా బాధ అవుతుంది, ఇప్పటికే చాలా మంది చనిపోయారు సార్. దీన్ని పోస్ట్ పోన్ చేయకుండా ఇంకా నాలుగు రోజులు మూడు రోజులు చెప్పకుండా మీరు చిన్నారెడ్డి సార్కు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఇమ్మీడియట్ గా మా అందరికి ఉద్యోగాలు ఇస్తే ఏంటంటే వాళ్ళు తర్వాత వాళ్ళ భార్య పిల్లల వెలుగులు వస్తాయని చెప్పి ఈ మీడియా సందర్భంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా.
నేను నిజామాబాద్ నుంచి వచ్చిన. గత ప్రభుత్వంలో అంటే నాలుగు సంవత్సరాల క్రితం టీఆర్ఎస్ గవర్నమెంట్ లో మా ఉద్యోగాలు పోయినాయి. చిన్న చిన్న పొరపాట్లు అంటే టెక్నికల్ ఇష్యూస్ కావచ్చు, కండక్టర్లు అయితేనేమో టికెట్ల విషయంలో, డ్రైవర్లు అయితే చిన్న యాక్సిడెంట్ కావచ్చు, ఎదురు వచ్చి మనం గుద్దిన మనది చిన్న తప్పు పుట్టినా మళ్ళీ
మరి మీకు ఇక్కడ అలౌ చేయొద్దు అని చెప్పేసి కొన్ని లెటర్లు అంటే ఇక్కడ పెట్టడం జరిగింది, అంటించడం జరిగింది. అది మీకోసమేనా?
ఆ అలౌడ్ కాదండి అది. దాన్ని ఆ విషయం చెప్తే ఇప్పుడు అది అలౌడ్ కాదు. అయితే గత ప్రభుత్వంలో పోయిన ఉద్యోగాల కోసం మమ్మల్ని పర్మనెంట్ గా రిమూవ్ చేశారు. అయితే ఈ కొత్త గవర్నమెంట్ వచ్చింది కదా, ఈ కొత్త గవర్నమెంట్ కాంగ్రెస్ పాలన వచ్చిన నుంచి మేము ఏం చేసినామంటే ఈ ప్రజావాణి పెట్టిరని మా ఉద్యోగాలు మాకు తిరిగి ఇస్తారు. ఈ కొత్త గవర్నమెంట్ టీఆర్ఎస్ పోయింది, కాంగ్రెస్ వచ్చింది కాబట్టి ఇస్తారు. మేము సంవత్సర కాలంగా తిరుగుతున్నాం, తిరగ ఆ ఉద్యోగాలు ఇస్తారనే సంవత్సర కాలంగా తిరుగుతున్నాము.
కార్స్తో జరుగుతుంది.
సంవత్సర కాలం తిరగంగా డిసెంబర్ లోపల మాకు ఒక కమిటీ వేసారు. ఆ కమిటీ ద్వారా వీళ్ళందరినీ చూసి ఉద్యోగాలు ఏమని ఒక కమిటీ, రిజర్వ్ కమిటీ, ఆ కమిటీని రిఫర్ చేసి మాకు నాలుగు వందల తొంభై ఒక మందికి మినిమం ఐదు వందల మందికి ఉద్యోగం ఇస్తామని మీరు అడిగిన లిస్ట్ వేసారు. దాని ప్రకారం కౌన్సిలింగ్ చేసారు. మళ్ళీ కౌన్సిలింగ్ చేసి మమ్మల్ని అందరినీ మీరు ఏం తప్పు చేసారు, ఏం చేసారు అవన్నీ తీసుకొని మా ఫీడ్బ్యాక్ తీసుకొని ఓ లిస్ట్ చేసి మళ్ళీ ఆ లిస్ట్ ఏం చేసారంటే వీళ్ళే తీసుకొని వీళ్ళే మేము ఉద్యోగాలు ఇస్తారని మేము అనుకుంటే వీళ్ళు తీసుకొని మళ్ళీ తీసుకుపోయి ఆర్టీ సజ్జనార్ గారికి పోయి ఎండి గారు మమ్మల్ని ఎవరినైతే ఉద్యోగాలు తీసారో వాళ్ళకే ఇస్తున్నారు.
ఎవరు? వాళ్ళ చేతిలోనే ఇచ్చారు.
మళ్ళీ వాళ్ళ చేతులు, ఎందుకంటే వాళ్ళే ఇస్తారు ఉద్యోగాలు, వాళ్ళే కన్సల్ట్ చేస్తారని చెప్తారు. ఇవాళ ఇవాళ జీవో కూడా ఇస్తామన్నారు, మరి అందులో ఏముందో చూడాలి.
సో
కానీ దయచేసి మేమేమంటున్నామంటే మా డిమాండ్ ఏంటంటే ఇచ్చేది ఏదో ప్రజాభవన్ నుంచి ఇస్తే ఇంకా బాగుంటది కదా. గవర్నమెంట్ ఏదో త్రిసభ్య కమిటీ వేసింది, ఆ త్రిసభ్య కమిటీ అంతా ఐఏఎస్ ఐపీఎస్ ఉన్నారు, వాళ్ళు ఇచ్చేస్తే అయిపోతాయి కదా. మళ్ళీ తీసేసిన వాళ్ళకే మా తీసుకొని వాళ్ళ చేతిలో పెడుతున్నారు. ఇది ప్రతి ఒక్క ప్రాబ్లం అనిపిస్తుంది.
కొద్దిగా ఇది చూసి మీకు అనేది మేలు మేలు చేయాలి.
చూసి మా గవర్నమెంటే న్యాయం చేయాలి, గవర్నమెంట్ ఇవ్వాలి. మేము సంవత్సరంన్నర కాలం తిరుగుతున్నాము, జనవరి టు జనవరి అయింది, ఇప్పుడు మళ్ళా మే వచ్చింది, సంవత్సరంన్నర కాలం తిరుగుతున్నాము.
మేలు.
దయచేసి రేవంత్ రెడ్డి గారు కానీ మన కన్స మన రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు దయచేసి ఏమవుతుందంటే ఒకేసారి మీరు మా అందరు కన్సల్టెన్సీ ఉద్యోగాలు ఇస్తే మేము కూడా ఇదవుతాము, చాలా బాధలు పడుతాం, కష్టపడుతుంది తెలియజేస్తాం.
నేను డ్రైవర్ను టిమ్ టిమ్ము టిమ్ము తీసుకొని పోయినా. టిమ్ము తీసుకొని పోతే ముగ్గురు ప్యాసింజర్ ఎక్కి టికెట్ విజయవాడ టికెట్ ఏమంటే ఇచ్చిన. ఇచ్చినాక మేము ఇలా రామంటారు వాళ్ళు. ఆ టికెట్ ఏం చేయాలి? నేను వేరే వాళ్ళకి ఇచ్చిన.
ఆ.
నాతో అయింది అదే పొరపాటు అంతే.
ఆ చిన్న పొరపాటుకి మిమ్మల్ని అనేది తీసేయడం జరిగింది.
ఆ చిన్న పొరపాటుకి రెండు సంవత్సరాలు అయింది ఉద్యోగం తీసేసి.
సో మరి ఇప్పుడు మళ్ళీ సజ్జనార్కే మీరు ఇచ్చారని చెప్పేసి అప్రూవల్ లెటర్ వాళ్ళకి ఇవ్వమని చెప్పేసి వాళ్ళే జాబ్స్ ఇస్తారని చెప్పేసి చెప్పింది.
అస- అదే మేము మళ్ళీ ఏం చేస్తున్నారు అది అది ఇదే లిస్టు మళ్ళీ సజ్జన సార్కి ఇస్తున్నారు. అది అద్దు సార్, అక్కడ ఏ అదేదో చేసేది మీ ప్రజాభవన్ ద్వారా చేయడమని మేము కోరుతున్నాం. దానికి వాళ్ళు ఏమంటారు అంటే ఇలా జీవో కాపీ ఇస్తాం, రేపు ఇస్తాం, ఎల్లుండి ఇస్తామని దాదాపుగా సంవత్సరంన్నర నుంచి తిరుగుతూనే ఉన్నాం.
ప్రతి మంగళవారం ప్రతి శుక్రవారం ఇక దేవుని గుడికి పోయినట్టే ఉన్నది రోజు. ప్రతి రోజు పొద్దుగాల నుంచి వచ్చి ఈయనే ఉండి సాయంత్రం దాకా ఉండి పోతాం. ప్రతిరోజు ఇదే పని. ఇక మంగళవారం శుక్రవారం పని చేసుకుందాం, మన ఏం పని దొరకది. మా ఇప్పుడు మేము వేరే జాబ్లకైతే మేము పనికి రాము. ఈడ పనికి మా ఏజ్ అయిపోయింది అయిపోయింది.
ఇప్పుడు మీకు అంటే మన కంపోజిషన్ కానీ ఏమైనా ఇస్తున్నారా? తీసేసినప్పుడు వచ్చి ఏదైనా పింఛన్ లాంటిది ఏమైనా
ఏమి లేదు, రూపాయి రూపాయి కూడా లేదు, ఏది లేదు, పింఛన్ లేదు, ఏది లేదు, ఐడెంటిటీ కార్డు కూడా లేదు.
జీవనోపాధి ఏం లేదు ఇక.
ఆ, అక్కడ పోతే బస్ భవన్ కు సజ్జనార్ సార్ రావద్దు అన్నట, రిమూవ్ ఎంప్లాయీస్ రావద్దు అన్నట.
మరి ఇక్కడ కూడా గోడ మీద వేసి పెట్టారు కదండి, రావద్దని చెప్పేసి.
అవి అవి లిస్ట్ అది, అది లిస్ట్ అది రిమూవ్ అయిన లిస్ట్ అది కౌన్సిలింగ్ చేసిర్రు అన్నట్టు అందరికి. ఆ లిస్ట్ లో అందరు కౌన్సిలింగ్ చేసిర్రు.
లిస్ట్ లో మీ పేర్లు ఉన్నాయా?
ఉన్నాయి మరి ఉన్నాయి. మరి పదహారు తారీఖు నాడు అయింది కౌన్సిలింగ్, పదహారుకు పదహారు నెలలు వెళ్ళిపోయింది. కానీ ఇప్పటి వరకు ఎలాంటి ఫలితం అయితే కనబడతలేదు.
ఓకే, మీరు ఏం చెప్పదలుచుకున్నారు సీఎం గారు?
మేము ఏం చెప్పదలుచుకున్నాం అంటే దయచేసి మా ఉద్యోగాలు మాకు ఇవ్వమని చెప్తారు. ఇంకేముంటది కదా, మేమేమైనా అడుగుతున్నామా? మా ఉద్యోగాలు మాకు ఇస్తే తప్పుడు తక్కువ మా పని మేము చేస్తాం.
సరే.
గత ప్రభుత్వంలో కేసీఆర్ ప్రభుత్వంలో కేసీఆర్ ఏం చెప్పాడంటే అప్పుడు ఆర్టీసీ యొక్క కార్మికుల ఉద్యోగాలు చాలా చిన్నవి, ఇరవై ఐదు ముప్పై ఐదు వేలు తీసుకుంటారు వీళ్ళు, వీళ్ళని ఒక్కరిని కూడా సస్పెండ్ కానీ రిమూవ్ కానీ ఒక్క ఇంక్రిమెంట్ కానీ తీయొద్దు, వీళ్ళ చాలా అట్టడుగు బతుకులు, వీళ్ళని ఏదైనా మనం ఉద్యోగ భద్రత సంపూర్ణ ఉద్యోగ భద్రత ఇవ్వాలి వీళ్ళకు అని ఒక మాట చెప్పి అప్పుడు ఆ కేసులు అయినటువంటి వాళ్ళని దాదాపుగా తొంభై ఏడు డిపోలలో దాదాపు రెండు వందల మందిని కూడా ఒక సంవత్సరం పొడుగునా ఆపిండు. ఈ ఒక జీవో తెచ్చి ఉద్యోగ భద్రత ఇవ్వాలి, కార్మికులకు ఎట్టి పరిస్థితులు అన్యాయం జరగొద్దని కేసులు అయిన వాళ్ళని కూడా డిపోలలో ఒక సంవత్సరం పొడుగున పన్నెండు నెలలు కూర్చోబెట్టి చిన్న చిన్న పనులు చేపించుకుంటూ జీతాలు ఇచ్చి ఎవరికి సస్పెండ్ కానీ రిమూవ్ కానీ చేయలేదు, అట్లనే ఉన్నారు. ఉండి ఉండి తర్వాత ఏం చేసిండంటే మన సునీల్ శర్మ ఈడీ ఎండి గారు వెళ్ళిపోయిన తర్వాత మన ఇప్పుడు ఉన్నటువంటి ఎండి గారిని తీసుకొచ్చి పెట్టిండు. పెట్టి ఈ రకంగా వీళ్ళకి మేలు చేయాలని చెప్పిండు పోయిన ముఖ్యమంత్రి గారు. చెప్తే ఈయన ఏకంగా వచ్చి ఏం చేసిండంటే సీరియస్ మ్యాటరు అది పక్కకు పెట్టి సీఎం గారు చెప్పినటువంటి మాటలు పక్కకు పెట్టి ఈయన ఓన్ గా డిసిజన్ తీసుకొని చిన్న పది రూపాయల నుంచి దాదాపుగా ఈ ఎక్కువగా అయినటువంటి కానీ చిన్న చిన్న పొరపాట్లు జరిగినటువంటి వాటిని అన్నిటినీ ఇక్కడ రెండు వందల మంది ఒక సంవత్సరం పొడుగున వెయిటింగ్ చేసినటువంటి కార్మికులను అందరినీ కూడా ఏకదమ్మున ఒక ఆర్డర్ తోటి ఐదో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఒకటిన ఒక జియో పాస్ చేసిండు. ఆ జియో పాస్ ఎట్లుందంటే భయంకరమైనటువంటి జియో అది. ఆ జియోలో ఎలాంటి చిన్న పొరపాట్లు చేసినా ఉద్యోగాల నుంచి రిమూవ్ చేసి పడేస్తున్నారు. రిమూవ్ చేసి ఎక్కడ అప్పీల్ ఇవ్వకుండా కూడా చేసిండు. అదే ఇంకొకటి కోర్టు ద్వారా కూడా వీళ్ళకు కార్మికులకు తొందరగా కన్సిడర్ చేయకుండా ఒక ఏందో ప్రాసెస్ తెచ్చి కార్మికులని అన్యాయంగా బలి చేస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకు ఆ గత ప్రభుత్వంలో అన్యాయం జరిగింది, ఈ ప్రభుత్వం ద్వారా మాకు న్యాయం జరుగుతుందని ప్రజావాణి ఓపెన్ చేయడం ద్వారా మా యొక్క సమస్యలను వ్యక్తిగతంగా వచ్చి ప్రజావాణికి తెలియజేసినాం. తెలియజేయడం ద్వారా ఈ ప్రభుత్వం కొంచెం మా గ్రహించి నిజమే వీళ్ళకి అక్కడ అన్యాయం జరిగింది, దాదాపు ఆ సమ్మెకాలంలో యాభై ఐదు రోజుల పాటు ఓ యాభై నలభై నుంచి నలభై ఆరు మంది దాకా చనిపోయారు, ఇది అంతా నిజమేను, ఇది కాబట్టి మనమన్నా న్యాయం చేద్దాము. ఆ ప్రభుత్వం కరెక్ట్ కరెక్ట్ అయినటువంటి న్యాయం చేయలేదు. చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. ఎండి గారిని సీరియస్ గా తీసుకొచ్చి ఆ లేనిపోని ఆ చిన్న చిన్న కేసుల వల్ల అందరినీ రోడ్డు పాలు చేసి కుటుంబాలు ఒక్క కార్మిక కార్మికుని వెనుక నలుగురు నుంచి ఐదు ఆరు పది మంది దాకా ఉంటారు. వాళ్ళందరూ కూడా రోడ్ల పాలయ్యారు. కాబట్టి ప్రభుత్వానికి అంతా ఎక్స్ప్లెయిన్ చేసి మేము అడుకున్న ద్వారా ఒక కమిటీ వేసిర్రు. ఆ కమిటీ వేసి కూడా చాలా రోజులు అవుతుంది. మేము సంవత్సరం నుంచి తిరుగుతున్నాం. ఇక్కడ తిరగడం వల్ల కమిటీ ద్వారా మాకు కమిటీ వేస్తే అని ఒక ఐదు వందల మందికి జీవో తెచ్చిర్రు. ఆ జీవో ప్రకారంగా కౌన్సిలింగ్ కూడా చేసుకున్నారు. కౌన్సిలింగ్ చేసి కూడా నెల రోజులు అయిపోతుంది. ఈ ఇప్పుడు ఆ కౌన్సిల్ ద్వారా మాకు ఇక్కడ ప్రజావాణి న్యాయం చేస్తారు అనుకున్నాం. ఆ ప్రజావాణి మళ్ళీ ఆ మమ్మల్ని ఎవరైతే ఎండి గారు తీసేసిండో ఆ ఎండి గారికి మళ్ళీ ఈ యొక్క కేసులని పరిశీలన చేయమని పంపిండ్రు. అక్కడ మాకు న్యాయం జరుగుతుందనే ఆశతోటి అయితే మేము లేము. మరి ప్రభుత్వం ఇప్పటికైనా మాకు ఈ మాకు జరిగినటువంటి అన్యాయాన్ని గ్రహించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. వెంటనే ఈ కౌన్సిలింగ్ ప్రక్రియ నెల రోజులు అయిపోయింది కదా, వాళ్ళందరికీ తక్షణమే ఉద్యోగాలు ఇవ్వాలని మేము ఈ మీడియా ద్వారా మేము అడుగుతున్నాము.